ఎం న్యూస్ కి స్వాగతం. ప్రేమించిన యువకుడితో తనకు పెళ్లి జరిపించి న్యాయం చేయాలని కోరుతూ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం కొమరాజులంక గ్రామంలో ఒక యువతి ప్రేమికుడి ఇంటి ముందు ఆందోళన ప్రారంభించింది. తనను ప్రేమించి నమ్మించి శారీరకంగా ఒకటై మెడలో తాళి కూడా కట్టి తన ప్రేమికుడితోనే తన జీవితం అంటూ ఆ యువతి దీక్షకు దిగడంతో పలువురు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా బాధితురాలైన యామన ఝాన్సీ మీడియాతో మాట్లాడుతూ గ్రామానికి చెందిన గండ్రోతు హరికృష్ణ తాను గత కొన్నేళ్లుగా ప్రేమించుకుంటున్నామని, ఇటీవలి తన మెడలో తాళి కట్టి ఇంటికి తీసుకువెళ్లాడని, అయితే తమ కులాలు వేరు కావడంతో యువకుడి తల్లి అంగీకరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో తాను ఆత్మహత్య యత్నం చేస్తే ఆసుపత్రికి తరలించారని, ఆ యువకుడిపై కేసు పెట్టడంతో రిమాండ్ విధించినట్టు చెప్పింది. అయితే తనకు మాత్రం న్యాయం జరగలేదని, ఆ యువకుడితో తనకు వివాహం జరిపించాలని కోరుతోంది.
నా పేరు ఝాన్సీ, కొమరాజులంక. నేను లాస్ట్ ఇయర్ మా తల్లిదండ్రులతో పాటు రెండు వేల ఇరవై మూడులో గండ్రోతు సత్తిపండు గారి ఇంట్లోకి అద్దెకెళ్ళాము. అద్దెకెళ్ళిన తర్వాత కొన్ని రోజులకి ఓనర్ గారైన సత్తిపండు గారి నాలుగో అబ్బాయి నన్ను చూసేవాడు. నేను మామూలుగానే చూసేదాన్ని. తర్వాత కొన్ని రోజులకి నన్ను ఇష్టపడుతున్నానని నాతో చెప్పాడు. చెప్తే నేను మా ఇంట్లో పరిస్థితులు అన్నీ చెప్పాను. మా నాన్న తాగుతాడు, మా అమ్మ కూలి పనికి వెళ్తుంది, మీ కులం వేరు మా కులం వేరు, సెట్ అవ్వదు కదా అని చెప్పాను. అన్నీ నేను చూసుకుంటాను, మా ఇంట్లో కూడా ఒప్పుకోరు, ఒప్పుకోకపోతే మన ఇద్దరం బయటకు వెళ్ళిపోవచ్చు పెళ్లి చేసుకుని అని చెప్పాడు తను. అలా అని నేను తనతో లవ్ అనేది కొనసాగించాను. కొనసాగించిన కొన్ని రోజులకి మేము శారీరకంగా కలిసాము. కలిసిన తర్వాత నాకు పెళ్లి చూపులు అనగానే రెండు రోజుల ముందు పెళ్లి చూపులని తను ముహూర్తం పెట్టించుకొచ్చి నా మెడలో తాళి కట్టి ఇంటికి తీసుకొచ్చాడు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత తను వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళిద్దరూను లోపలికి పిలిచి ఇద్దరిని కొట్టేసి నా మెడలో తాళి తెంపేసి లాగేసుకుని నన్ను బయటికి గెంటేశారు. గెంటేసి నేను అద్దుకుంటున్నా ఇంటికి వెళ్ళి నన్ను అక్కడ పాడేశారు. ఇంకోసారి కానీ మా అబ్బాయి వెంట కానీ మా ఇంటికి కానీ వస్తే మీ మీద పోలీస్ కేసులు ఎట్టి చాలా ఘోరంగా అవమానిస్తామని బెదిరించి మా తమ్ముడు చేత చెప్పించారు. చెప్పేస్తే ఆ మాటలు విని ఇలా తాళి తెంచారని మా ఇంట్లో వాళ్ళ ఎవ్వరికి సమాధానం చెప్తాకి నాకు భయం వేసి నేను సూసైడ్ అటెంప్ట్ చేశాను. చీమల మందు పెనాయిలు తాగేశాను. తాగిన తర్వాత నన్ను శ్రీనివాస హాస్పిటల్ రావులపాలెం తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత తను తన మీద ఇలా స్టేట్మెంట్ ఇచ్చాను. స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు తర్వాత రోజు రమ్మన్నారు. ఆ రోజు ఐసీలోంచి డిశ్చార్జ్ అయిన తర్వాత నేను స్టేషన్కి వెళ్ళాను. స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయి చేత నా చేత మాట్లాడించారు. మాట్లాడిస్తే పర్సనల్గా మాట్లాడినప్పుడేమో ఇంట్లో వాళ్ళందరూ బెదిరిస్తున్నారు, నేను చచ్చిపోతానని బెదిరిస్తున్నారు, అందుకే నేను చేసుకుంటు మళ్ళీ కాపురానికి వస్తానని మళ్ళీ నేను పెళ్లి చేసుకుంటానని చెప్పలేకపోతున్నాను, నన్ను చాలా బలంగా ఒత్తిడి చేస్తున్నారు, నేను చెప్పలేకపోతున్నాను అని అబ్బాయి అన్నాడు. పెద్దల దగ్గర ఏమో నేను చేసుకోను, అమ్మాయి ఇలా చేస్తుందని పెద్దల దగ్గర పోలీసుల ముందేమో అలా మాట్లాడాడు ఆ అబ్బాయి.
అలా మాట్లాడిన తర్వాత సీఏ గారి దగ్గరికి వెళ్ళి ఇలా న్యాయం చెయ్యండి, ఇలా చేస్తున్నారు అని చెప్తే సీఏ గారు అన్నారు, ఇప్పుడైతే మేము పెళ్ళి చెయ్యము, చట్టం మారిపోయింది, పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత రక్షణ కల్పించాలంటే కల్పిస్తాం కానీ పెళ్ళిళ్ళు అయితే చెయ్యరు పోలీస్ స్టేషన్లో అని చెప్పారు. చెప్పిన తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మా వీధిలో వాళ్ళందరూ తలెత్తుకోలేక వాళ్ళందరూ అనరాని మాటలు అంటున్నారు. నాలుగు కొడుకులు తీయించుకుందా, లాడ్జీలకి వెళ్ళిందా అని అంటున్నారు. మేము కేసు పెట్టింది ఇలా పెట్టడం వల్ల మొత్తం ఇది జరిగిందంతా కేసు పెట్టాము. ఆ కేసులోని పెళ్ళవక ముందే శారీరకంగా కలుపుతాం వల్ల అది రేప్ కేసు కింద వస్తుంది చట్ట ప్రకారం కింద అని మా ఇంటికి వచ్చి ఇన్వెస్టిగేషన్ అని మా ఇంటికి వచ్చి బట్టలు ఉతికిన బట్టలు తనతో కలిసి తనతో కలిసి ఉన్నప్పుడు ఇప్పేసిన బట్టలు ఇన్ని వేరుతో ఫోటోలు తీయించుకున్నారు. నన్ను పట్టుకుని నా చేత్తో పట్టు పట్టించుకుని జీవితం కావాలి, వాళ్ళ కులం వేరు మా కులం వేరు అన్నప్పుడు ఇద్దరిని బయటికి గెంటేస్తే ఇద్దరు మా జీవితం మీద మేము బతుకుతాం కదా, ఎందుకు ఆ అబ్బాయిని దూరం పెట్టి నన్ను దూరం పెట్టి ఇలా చేస్తున్నారు, న్యాయం చేస్తామని చెప్పేసి నాలుగు రోజులు టైం పెట్టారు వాళ్ళు. మా బావగారు ఫోన్ చేసి నాలుగు రోజుల్లో మీకు న్యాయం చేస్తామని ఇంటికి రమ్మన్నారు. ఇంటికి రమ్మంటే ఇక్కడికి వస్తే తాళం వేసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? ఆ అబ్బాయినమ్మ రానివ్వట్లేదు వాళ్ళు ఎవరూనే.
ఎవరల్లో
బయటికి గెంటేసే ఫలం అయితే అంత అలా కొడుకుని కొట్టినప్పుడు బయటికి గెంటేయాలి కదండి. గెంటేసినప్పుడు మేము ఇద్దరం వెళ్ళిపోయి మా జీవితం మీద మేము బతుకుతాం కదా, ఎందుకు మరి అబ్బాయిని అలా బంధించేస్తున్నారు?
ఎవరో బంధించిన వాళ్ళు?
వాళ్ళ అమ్మగారు చచ్చిపోతానని బెదిరిస్తున్నారు. ఆ అబ్బాయిని తను వెనకాల ఉండి ఇద్దరు ఒత్తిడి బాగా చేస్తున్నారని నాకు చెప్పారండి మా ఆయన గారు.
స్పష్టంగా చెప్పు.
మా అత్తయ్య గారు గండ్రోటి వెంకటలక్ష్మి గారు, మా మామయ్య గారు అయిన సత్తిపండు గారు, వీళ్ళెవరూ నన్ను ఇంట్లోకి రానివ్వడానికి ఇష్టపడట్లేదు. కాబట్టి మా ఇద్దరినే బయటికి పంపేసే విధంగా చెయ్యండి, మాకు న్యాయం చెయ్యండి, ఆ అబ్బాయి నన్ను దూరంగా పంపేయండి, మేము మా జీవితం మీద మేము బతుకుతాము. కులాల కింద కులాల మధ్య అడ్డుగోడలు కట్టుకుని బతుకుతున్నారు మీరు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.